ఆయన
రేపు అయోధ్యలో రామ మందిరం ఓపెనింగ్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది మీకు?
నేను ఒక హిందూగా నాకైతే చాలా గర్వకారణంగా ఉంది, ఒక ప్రౌడ్గా ఉంది. ఎందుకంటే ఈ కాలంలో చాలా ఆలయాలు కూడా అంటే పట్టించుకోకుండా ఉన్నారు. కానీ ఈరోజు రామ మందిరము ప్రాణప్రతిష్ఠ చేసేందుకు ఎంత గౌరవంగా అంటే నాకు ఎక్కలేని సంతోషం ఉంది. ట్రోల్ చేసి అవి ఇవి అంటున్నారు. అంటే ఈ నాయలు కుక్కల నాయలు ఉంటారు కదా, అసలుకి విద్యా సమస్యలు చేయొచ్చు కదా, లేదా అన్నం పెట్టవచ్చు కదా అంటున్నారు. అరే మా హిందూ మా దేవుణ్ణి చేస్తే మీకెందుకురా? ఆ వేరే ఎన్నెన్నో స్కామ్లు చేసినప్పుడు అప్పుడు లేనిది మా రాముణ్ణి కడితే మా రామ మందిరం అప్పుడే నంబర్ మీకు వచ్చేది. మా దేవుని మేము చూసుకునిక ఈ నాయలు కుక్క నాయలు చెత్త వేస్ట్ నా కొడుకులు. నేను చూస్తున్నా అని కొన్ని న్యూస్ కింద కామెంట్లు పెడుతుంటారు, ఇంత చెత్త నా కొడుకులు ఎలా ఉన్నారు? ఇంత మంచి గొప్ప గౌరవకరమైన రామ మందిరాన్ని ప్రాణప్రతిష్ఠ చేస్తుంటే ఏందన్నా ఈ నా కొడుకులు ప్రపంచ దేశాలే పోగొడుతుంటే ఇట్టటి ఇదో మన ఇండియాలో పుట్టి ఇలాంటి చెత్త వేసి నా కొడుకులు ఇట్లా ఉంటే ఇంక ఏడానా?
సరే, మొత్తానికైతే రేపు ఓపెనింగ్ జరుగుతుంది కదా, ఈ క్రెడిట్ ఎవరికి ఇస్తారు మీరు?
యా అంటే ఇదైతే చాలా వరకు అయితే నరేంద్ర మోడీ గారికి అయితే ఇస్తాయి. ఎందుకంటే ఆయన ఫలితం వల్లనే ఎన్నో సంవత్సరాలు, ఒక ఐదు వందల సంవత్సరాల కిందట అంటే చాలా వాళ్ళు మన దేవుణ్ణి అట్లా చేసి మళ్ళా కట్టడం వల్ల మళ్ళా అది ఎలా అయితే పురావస్తు శాస్త్రవేత్తలు అనేది సుప్రీంకోర్టు వల్ల మనకి కరెక్ట్ దాని వెనక హిందూ ఆలయం ఉంది ఇంతకుముందు, అయితే వీళ్ళు ఇట్లా చేసిండని తర్వాత మళ్ళీ ఇచ్చేయడం నివేదిక ఇవ్వడం వల్ల ఉంది ఇది ఆలయం అని ప్రప మొత్తం ప్రపంచానికే తెలిసి అరే నిజంగానే అప్పుడు మనకి ఇచ్చింది. అదైతే నాకు గర్వకారణం. ఇంకోటి మనకు నిదర్శనాలు తెలుస్తున్నాయి. రామసేతు అంటే శ్రీలంకకు పోయినప్పుడు వారధి వేసినప్పుడు ఇవన్నీ జరిగినావన్నట్టు ఎన్నో పురావస్తులు ఉండేవి. డిస్కవర్ ఛానల్లో కూడా ఇప్పుడు అదే ఆర్కియాలజీ శాస్త్రవేత్తలు ఉన్నారు కదా, వాళ్ళు కనుక్కున్నారు. మనకైతే రామ మందిరము రెండు వేల ఐదు వందల సంవత్సరాలకు చెక్కు చెదరకుండా కడుతున్నారంటే ఇంకా అసలుకి ఇప్పుడు టూరిజం కానీ ప్రపంచ దేశాలు కూడా అసలుకి హిందూ ఏంది, హిందుత్వం ఏంది, ధర్మం ఏంది, అసలు రామాయణం గురించి కానీ మహాభారతాల గురించి కానీ అందరు తెలుసుకుంటారు. నిజం అంటే ఒకటి చెప్తున్నా చూడన్న, ఈ ధర్మము మన ఎట్లా బతకాల, ఎలా ఉండాలి, ఏం కథ అనే రామాయణం మహాభారతాలు మన హిందూ ధర్మంలో ఎంత బాగున్నాయి. పక్కవాడిని ప్రేమించేది ఎట్లా ఉండాలి, ఎలా మెదలాలి, ఎలా వాళ్ళకి సంస్కారం ఇవ్వాలా, మీతో ఎలా మాట్లాడాలి, ఒక్కొక్క గౌరవం అనేది ఉండే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఫుల్ ప్రౌడ్గా అయితే నేనైతే ఫీల్ అవుతున్నా. అక్కడ కూడా రాముడు తిరిగాడు కదా, అది కూడా డెవలప్ బాగా చేస్తే బాగుంటదేమో అనేసి.
ఓ ఏది
అదే భద్రాచలం.
ఆ భద్రాచలం కూడా డెవలప్మెంట్ అనేది అంటే ఇప్పుడు మోడీ గారు ఎక్కువ నార్త్ వైపు ఎక్కువ గుజరాత్, యూపీ అటు సైడ్ ఎక్కువ ఇది చేస్తారు కదా. సో మన తెలుగు స్టేట్స్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేశారంటే సో అది కూడా బాగుంటుంది. ఎందుకంటే ఒకసారి పొలిటికల్ ఏదో స్పీచ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా ఆయన చెప్పడం జరిగింది, యాదగిరిగుట్ట, కొమరవెల్లి, ఇంకా వేరే సమ్మక్క సారక్క అని చెప్పడం జరిగింది. సో దాని గురించి చరిత్ర మేబీ తెలియకపోవచ్చు, తెలిస్తే కనుక ఇక్కడ కూడా మంచి డెవలప్మెంట్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను.
మన తెలుగు రాష్ట్రాల నుంచి తలుపులు కూడా తయారు చేసి పంపించారంట, ఎలా అనిపిస్తుంది?
అయ్యా హండ్రెడ్ మన తెలుగు స్టేట్స్ నుంచి తయారు చేస్తే మనకు తెలుగుడుగా ఒక గర్వకారణం అనుకోవచ్చు అనమాట. సో రేపు మోస్ట్లీ ఎక్కడ పడితే అక్కడ ప్రసాదాలు, పులిహోరలు, స్వీట్స్ అవన్నీ పంచుతారని చెప్పి నేను అనుకుంటున్నాను అనమాట.
ఉమ్,
సో ఇక మనకి రేపు మన అన్నం కూడా వండుకోవాల్సిన అవసరం లేదు. సో ఎక్కడ పడితే అక్కడ మన హిందువులు కానీ ఇక వేరే రిలీజియన్స్ కూడా దీనిలో పాలు పంచుకుని ఇక ఒక I mean వాళ్ళు చేసేది వాళ్ళు చేస్తారని చెప్పి అనుకుంటున్నాను నేను.
ఉమ్. గుడికి సంబంధించి అసలు ఒక ఇనుప ముక్క వాడకుండా కట్టారంటున్నారు.
ఎందుకంటే ఇక ఇప్పుడు ఇది మామూలుగా విగ్రహాలు అలాంటివి కాదు కదా, ఇది కొన్ని వందల వేల సంవత్సరాలు దాని చరిత్ర కావాలంటే కనుక మినిమం అలా కడితేనే కదా చాలా నిష్ఠగా, చాలా జాగ్రత్తగా, చాలా చెక్కారు కాబట్టి ఇక ఒక వంద వెయ్యి సంవత్సరాలు చరిత్ర చెప్పుకుంటుంది అనమాట.
ఉమ్, ఓకే. ఇట్లా టైం క్యాప్సూల్ సెట్ సెట్ చేసి లోపల ఫ్యూచర్ గుర్తుండాలి, ఇది రాముడిది అన్నట్టుగా.
అవును, అంటే ఇక మనం చెప్పుకుంటూ పోతే కనుక అసలు ఒక రోజు కూడా సరిపోదు అనమాట.
ఆ,
సో ఇక నాకు తెలిసి ఇక రేపు మొత్తం టీవీలో అట్లా కూడా రామదాస్ సినిమా, అన్నమయ్య సినిమా మొత్తం రాముడిదే ఉంటుంది అనమాట.
ఉమ్,
ఆల్రెడీ వారం రోజుల నుంచి మా ఇంట్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మోత మోగుతూనే ఉంది. సో పంతులు చెప్పినట్టు ఇక మోడీ గారు చెప్పినట్టు దీపాలు కానీ అందరికీ నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంటేజ్ ప్రతి ఒక్క ఇంట్లో కూడా అక్షంతలు వచ్చినట్టున్నాయి, వచ్చేసినాయి, మాకు కూడా వచ్చినాయి అనమాట.
ఆ,
సో అందరూ కూడా చేసుకోండి అనమాట. అంటే ఎటువంటి క్యాష్ ఫీలింగ్ లేకుండా కనుక అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది. ఈ దీపారాధన కానీ అక్షంతలు వేసుకోవడం కానీ సో చేస్తే బాగుంటుంది.
ఓకే, జై శ్రీరామ్.
సో మళ్ళీ ఒకసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటున్నాం అనమాట.
ఓకే.
సో మోస్ట్లీ రేపు అందరూ కూడా ట్రెడిషనల్గా ట్రెడిషనల్ వేర్ వేసుకోండి, no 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 non veg అన్న ఒక దాంతో వెళ్తూ రామనామస్మరణతో ఉంటే బాగుంటుంది అని చెప్పి అనుకుంటున్నాను.
ఓకే, జై శ్రీరామ్.
మందిరం ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది అన్న. అసలు నాకు చాలా రెండు రోజుల నుంచి నిద్ర కూడా పట్టట్లేదు అనమాట.
ఆ,
సో మనం చూసుకుంటే కనుక లాస్ట్ పది పదిహేను రోజుల నుంచి మనం ఏ టీవీలో చూసినా కూడా, ఎక్కడ ఫ్లెక్సీ చూసినా కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలు ఉన్నాయన్నమాట.
ఆ,
సో మనకి ఇక స్వతంత్రం కన్నా రేపు మనకి రామ మందిరం ఓపెన్ అవుతుంది కదా, సో దానికి వంద రెట్లు మనకి హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట.
ఉమ్,
అంటే మనకు ఒక హిందూగా చాలా గర్వంగా ఉందన్నమాట.
గర్వం. ఉమ్. అంటే కొందరు విద్యా సంస్థలు కానీ అన్నం పెట్టొచ్చు కదా రామ మందిరం ఎందుకని కొందరు వేస్ట్ ట్రోల్ చేస్తున్నారు కదా నాయకులు.
ఇక వాళ్ళు ట్రోలింగ్ ట్రోల్ చేస్తారు. అట్లా అంటే ఇప్పుడు పెద్ద పెద్ద అంబేద్కర్ స్టాట్యూలు కట్టిరు, మరి అప్పుడైనా మాట్లాడారా మరి?
Yes, yeah, okay, correct.
అన్నీ కాదు, ఇప్పుడు మన ఇండియా అంటే కనుక వేరే కంట్రీస్లో చెప్పుకోవడానికి ఏదైనా ఉండాలి. అసలు ఇండియా అంటే ఏంటంటే కనుక ఒక యాదగిరి గుట్ట, ఒక రాముడు
భయా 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 నూట
నూట నలభై కోట్లు పెట్టి హైదరాబాద్ లో అంబేద్కర్ విగ్రహం కట్టించారు.
మందిరం
నాలుగు వందల కోట్లు బట్టి ఆంధ్ర ఏపీలో అంబేద్కర్ విగ్రహం కట్టించారు.
ఏపీలా
ఆ,
అప్పుడు గుర్తుకురాని బండ్లు రామమందిరం గుర్తుంటే ఎందుకు వస్తున్నాయి మీకు?
ఆ, అదే
ఎందుకు వస్తున్నాయి అంటే
అప్పుడు లేవన్నారు, ఇప్పుడు ఎందుకు లేస్తుంది?
ఉమ్, ఉమ్,
కాదు, దీంట్లో కూడా గుర్తుపెట్టుకోవాలి. క్రిస్మస్లకి వెళ్ళి గిఫ్ట్లు ఇచ్చేటోళ్ళు, ఇఫ్తార్ ఇందులకి వెళ్ళి రంజాన్కి వెళ్ళి ఇఫ్తార్ బిందులకి ఇచ్చి ఇచ్చేటోళ్ళు ఇప్పుడు రామ మందిరానికి రమ్మంటే ఎందుకు రావట్లేదు?
ఉమ్, ఉమ్,
అంటే మోడీ ఉండనే కదా.
ఓ, ఉమ్,
మోడీ ఎందుకు వచ్చిండో చెప్పనా? ఐదు వందల సంవత్సరాల క్రితం జరుగుతున్న పోరాటంలో నేనే నేనే వెళ్ళి నా రామ మందిరం కట్టించుకోవాలని చెప్పేసి ఆ రాముడు మోడీ రూపంలో బయటకు వచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
క్లియర్ కట్గా చెప్తున్నాను, అర్థమవుతుందా?
నోటీస్ పాయింట్.
ఆయన రూపంలో పలికిచ్చిండు.
రాముడు ఆయన రూపంలోనే, నేను ఎవరో ఒకరి రూపంలో రావాలని చెప్పేసి మోడీ రూపంలో బయటకు వచ్చాడు.
ఉమ్, ఉమ్, ఓకే.
వచ్చేసి ఆయన రామ మందిరాన్ని ఆయన కట్టించుకుంటున్నాడు.
ఉమ్,
ఆ ప్రతి ప్రతిష్టాత్మక రామ మందిరం ఆ రేపు ఇరవై రెండో తారీఖు జనవరి ప్రాణ ప్రతిష్ఠ జరగడం మాకు హిందువులుగా మాకు చాలా ఆనందంగా ఉంది.
ఉమ్,
మాకే కాదు, దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది రేపు పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై ముప్పై ఏడు నిమిషాల వరకు శ్రీ శ్రీరామ జయరామ అని చెప్పేసి జపం చేసుకుంటే వాళ్ళకి జరిగే శుభాలు మా మామూలే కావు.
ఉమ్, ఉమ్. ఓయ్ అన్నా,
అర్థమవుతుందా? ఇంకోటి బ్రదర్,
ఆ.
ఇంకోటి
ఇంకోటి
అన్న ఇంకొక చిన్న డౌట్ అన్న, అంటే హాలిడేస్ ఇక్కడ ఇవ్వట్లేదు కదా, అంటే రామ
ఓన్లీ ఒకటి
అంటే హాలిడేస్ ఇవ్వట్లేదని చెప్పేసానంటే దీంట్లో రామమందిరం కడుతున్నాం అని చెప్పేసి అనగానే ఇరవై ఐదు మందిని లాయర్లను పెట్టారు.
మందిరం ఉన్న
అది మీకు తెలుసో లేదు.
ఆ, ఆహా,
ఎందుకు రామమందిరం కట్టొద్దు అడ్డుపడండి అని చెప్పేసి ఆపోజిట్కి ఇరవై ఐదు మంది లాయర్లను పెట్టారు.
ఆ,
అయినా కానీ దానికి సంబంధించిన కొంతమంది లాయర్లు, అంటే హిందూ ధర్మానికి సంబంధించిన లాయర్లు పోరాడి రామమందిరం కట్టించుకోవడానికి తీసుకొచ్చుకున్నారు.
ఉమ్, ఉమ్,
సో అందుకోసమే ఇక్కడ ఇప్పుడు మనం ఇక్కడ ఇచ్చేసారనుకో, ఇక్కడ కర్ణాటకలో ఇచ్చేసారనుకో, మనం ఎక్కడ తక్కువ అయిపోతాం అని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కడ ఇట్లేదు.
ఉమ్,
దేశంలో ప్రతి రాష్ట్రంలో హాలిడే ఉంది రేపు, కానీ తెలంగాణ కర్ణాటకలో మాత్రం లేదు.
ఉమ్, యా,
దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, వాళ్ళు కేవలం ఆ పార్టీ రాజకీయ పార్టీలకు సంబంధించిన దేవుడే చేస్తున్నారు చెప్పనిచ్చి కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ వాళ్ళు కానీ అటు టీడీపీ వాళ్ళు కానీ ఇంకా చాలా చాలా పార్టీలు ఉన్నాయి.
ఉమ్.
సో వాళ్ళంతా మన మన దేవుడు అన్న ఫీలింగ్ లో మాత్రం ఎవరైతే లేరు. ఉన్న ఉన్నదైతే ఇది జరుగుతుంది
కనీసం ఈ టైంలోనన్నా అందరూ ఒకటే కావాలంట హిందువులు.
కారు భయ్యా. ఎందుకంటే వాళ్ళకి
మోస్ట్ ఆఫ్ the religions కూడా చాలా మంది రాముని సపోర్ట్ చేస్తారు. ఇప్పుడైతే హిందూకి ఎవరైతే యాంటీగా ఉన్న రిలీజియన్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఈసారి రామ ప్రతిష్టకి అయితే బాగానే సపోర్ట్ చేస్తున్నారు. సో హాలిడే అనేది ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి వాళ్ళ గుండెల్లో కూడా రాముడు అనేటి ఉంటాడు కాబట్టి.
ఇంకోటి భయ్యా,
సో హాలిడేని ఇస్తేనే మేము రాముని చూస్తాం అనే దానికి ఏం లేదు. ఇచ్చిన ఇవ్వకపోయినా సరే అందరికీ కూడా యూట్యూబ్లో సోషల్ మీడియాలో అందరు కూడా చూస్తారు. సో దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. బట్ ఇంకా ఏదైనా బెటర్ అంటే కనుక ఏదైనా పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్స్ అయినా ఉంటే కనుక సినిమాలకి క్రికెట్లకే కాకుండా ఇలాంటి రామ ప్రతిష్టకి పెడితే ఇంకా కొంచెం కొత్తగా ఉంటుంది అని చెప్పి
లైవ్ టైప్.
లైవ్ లైవ్ వస్తున్నాయి అన్న, కొన్ని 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 గ్రౌండ్లలో పెట్టారు.
బాగుంటుంది.
సో కొన్ని గ్రౌండ్లో పెట్టారు. ఇక్కడ కూడా ఇక్కడ మనకు సంబంధించేసి కొన్ని చోట్ల పెడితే బెటర్. ఎందుకంటే
అంటే ఇప్పుడు మామూలుగా ప్రమోషన్స్ చేసినప్పుడు టాటా ఏసెస్ కానీ ఇప్పుడు పొలిటికల్ టైంలో పెద్ద స్క్రీన్స్ పెడతారు కదా, అలాగా రాముడి దగ్గర కూడా రేపు పెడితే బాగుంటుంది అనమాట. ఎందుకంటే మనకి క్రికెట్ పాలిటిక్స్ అవి కాదు, మెయిన్ ఇది ఇంపార్టెంట్ అనమాట. సో హిందూ ధర్మం అంటే ఏంటనేది చాలా మంది కూడా తెలుస్తుంది అనమాట.
వన్స్ భయ్యా ఒక్కటి ఒక్కటే వన్స్ ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత దేశంలో మోడీని ఆపేటోళ్ళు లేరు.
ఉమ్,
మీరు సింహం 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 అని చెప్పేసి ఒక మోడీని చూస్తున్నారు. అంటే ఏజ్ అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంటా అనుకుంటున్నారు. దాని పక్కన దాని వెనక ఒక చిన్న సింహం ఉంది, అది మీకు తెలియట్లేదు.
ఉమ్.
అది కనుక వచ్చిందంటే మాత్రానికైతే ఒక్కొక్కరికి ఓర మాసుల ఉత్సాహ
అంటే యోగి సింగ్ అంట, యోగి
యోగి నా అంతే, యోగి వచ్చిందంటే మాత్రానికైతే వేరే లెవెల్ ఉంటది. ఆయన తర్వాత ఇంకా కొంతమంది ఉన్నారు, బండి సంజయ్ అని చెప్పేసి, రాజాసింగ్ అని చెప్పేసి ఉన్నారు. వీళ్ళు కనుక కథం దొక్కి కనుక ఒక లైన్ లోకి వచ్చారంటే మాత్రానికైతే ఎవడైతే నెగిటివ్ పోతుండో పాజిటివ్ వీళ్ళకి తీసుకొస్తారు.
రాజాసింగ్.
ఇగో మమతా బెనర్జీ గుడికి వెళ్ళింది, రాహుల్ గాంధీ గుడికి వెళ్ళాడు, సోనియా గాంధీ ఇంటికి వెళ్ళింది, కేజ్రీవాల్, ఢిల్లీ కేజ్రీవాల్ సీఎం అని చూసినావా, ఏ మన హనుమాన్ చాలీసా చదివిండు. దీన్ని బట్టే చూసే మాత్రానికి అందరిని దారిలో తీసుకొస్తాడు, ప్రధానమంత్రి తీసుకొస్తాడు. ఏమైంది మాల్దీవ్స్ ఏమైంది ఒక దెబ్బకి? ఏం కొట్టలా తిట్టలా రక్తం చుక్క వాళ్ళే.
అంటే ఒక చిన్న క్వశ్చన్ అన్న, అంటే మన రామంది శోభయాత్రకి రాజసింగ్కి కొద్దిగా వార్నింగ్ వచ్చింది, ఆ, అంటే చేయొద్దు శోభయాత్రని. ఇంకోటి ఆ,
భయపడ్డా భయ్యా నువ్వు వంద మంది చెప్పుకొని వంద మంది చెప్పుకొని
సో ఆల్రెడీ దాని మీద ఎక్కడో డీజీపీ కేసు కూడా అయితే అది ఎక్కడో దుబాయ్లో ఎక్కడి నుంచో కాల్స్ వస్తాయని చెప్పి అది కూడా
ఆ, అదే అయిపోయింది. అదే మన హిందువుల మీదనే ఎందుకు అని అంటున్నా.
అంటే అది చెప్తాను కదా, ఇవి ఉంటారు కదా సెక్యులరిజం కుక్కలు ఉంటాయి కదా, కూడు అంటే తిని అంటే ఒక బొక్కేస్తే ఏమవుతుంది అంటే అది బొక్క నుంచి వస్తుంది అనుకుని చెప్పి దాని పంటి నుంచి వచ్చే రక్తం దానికి టేస్ట్ వెళ్తుంది కదా.
ఆ, ఆ, ఉమ్,
అది తెలియక కొంతమంది సెక్యులర్ కుక్కలు అట్లా తిరుగుతూ ఉంటాయి. రాజా సింగ్ని, బండి సంజయ్ని, ధర్మపూరి అరవింద్ని నా తెలంగాణలో చెప్తాను నేను, అర్థమవుతుందా?
ఉమ్,
వీళ్ళంతా రేపు వెళ్తున్నారు. ఇక్కడ నుంచి చిరంజీవి గారు, రామ్ చరణ్ అన్న వీళ్ళంతా మ్యాక్స్ అంతా వెళ్తున్నారు. చాలా వరకు ఇన్విటేషన్ వచ్చింది. భయ్యా కొంతమంది అంటున్నారు గుళ్ళు కట్టి బళ్ళు కట్టియొచ్చు, రోడ్లు అయిపోయొచ్చు అని చెప్పేసి అంటే వాళ్ళ తాత వేయించండి ఆ రోడ్లు.
ఉమ్,
ఎక్స్ప్రెస్ హైవేలు ఒకసారి చూడండి, దేశం మొత్తం చూడండి, ఎయిర్పోర్ట్లో చూడండి, కాలేజీలు కట్టియొచ్చు అని చెప్పేసి అంటే మెడికల్ కాలేజీలు, ఆ యూనివర్సిటీలు ఎవరు తీసుకొచ్చేసిండు?
ఉమ్,
అరే మాట్లాడే ముందు తెలుసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. నేను ఐదు వందల రూపాయలు గ్యాస్ నాలుగు వందల రూపాయలకి ఇస్తా అని చెప్పేసి అంటున్నారు. అది ఎవడు పెట్టిండు? ఎక్కడో ఉన్నదాన్ని తీసుకొచ్చినా తీసుకురాలేదా? తీసుకొచ్చిన వాటిని పథకాలు గితకాలు అని చెప్పేసి అనుకుంటున్నారు. గుడి కట్టినప్పుడు గుడికి వాల్యూ అండి, రాజకీయాలప్పుడు రాజకీయ పరంగా చూసుకోండి. ఇప్పుడు అంతా మనమంతా ఒకటి అనుకున్నప్పుడు ఒక దగ్గరకు వచ్చేసి రాముడిగా ఒక ఒకరు ఉండండి, మీకు హనుమంతుడు వస్తాడు అట్లా అనుకుంటే రీసెంట్ గా నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి, నాలుగు సినిమాలు రిలీజ్ అయినాయి.
ఉమ్.
పెద్దగా చెప్పుకోవడానికి మూడు సినిమాలు ఏం లేదు. గుంటూరు కారం అని చెప్పేసి అని అన్నారు, సైంధవ్ అన్నారు, నా సామిరంగా అని చెప్పేసి అని అన్నారు.
నా సమయం.
హనుమానికి మాత్రమే ఎందుకు అంత పాజిటివ్ టాక్ వచ్చింది? ఎందువల్ల వచ్చింది?
కంటెంట్ ఉంది కాబట్టి.
దాంట్లో ఆంజనేయుడు ఉన్నాడు.
ఎస్
ఆంజనేయుడు లేకపోతే మాత్రానికైతే, హనుమంతుడు లేకపోతే మాత్రానికైతే ఆ అయిపోచ్చేది కాదు.
ఎస్
అది ప్రశాంత్ వర్మ ఆయనలో ఉన్న హనుమంతుని బయటకు తీసుకొచ్చాడు తప్పనిచ్చి మన హనుమంతుడు వచ్చేది హెల్ప్ చేయలేదు. తర్వాత ఆయనలో ఉన్న హనుమంతుని బయటకు తీసుకొచ్చిన తర్వాత సినిమా పరంగా మన మనలో ఉన్న హనుమంతుడు పోయి ఆయనకి హెల్ప్ చేసిండు. అర్థమవుతుందా?
అర్థమైంది.
సో ఇంకోటి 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 చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు రామ మందిరం ఐదు వందల సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ తర్వాత జరిగిన చాలా దాంట్లో ఒక లక్ష ఒక లక్ష డెబ్బై ఐదు వేల మందిని ఊచకోత కోసేసి తొక్కి రక్తాలు చాలా చిందించారు.
ఉమ్,
ఇప్పుడు ఫైనల్గా మన రామ మందిరం మనకు వస్తుంది. ఇంకొకటి ఉంది భయ్య, కాశీలో మన కాశీ వెళ్ళినప్పుడు నేను చూశాను, మన నంది నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు ముందు ఆ మన శివుడు ఉంటాడు, కాశీ విశ్వనాథుడు ఉంటాడు.
ఉం.
ఆ గుడి పైన పైన మసీదు లెక్క ఉంటుంది భయ్య. ఆ టైంలో వీళ్ళు ఉంటారు కదా, ఔరంగజేబు వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళు కట్టించారు. నేను తిట్టడానికైతే తిడతా, కానీ అదంతా నాకు అనవసరం. ఇంకొక ఐ నాలుగు నుంచి ఐదు సంవత్సరాల్లో కూడా ఆ పైన ఉన్న మసీదుని తీపిచ్చేసి మళ్ళీ ఎలా ఉన్న మన శివాలయాన్ని అలా కట్టిస్తాడు. ఈ ఐదు సంవత్సరాల్లో కరెక్ట్గా జరగకపోతే చూడండి, పక్కా జరుగుతుంది. ఇది ఒక మోడీ వల్ల కాకపోయినా కానీ వాళ్ళ ఉన్నాడు ఇంకో సింహం ఉంది, ఊరమాసది. అది తొక్కిందంటే మాత్రం లేవడానికి ఎవ్వరికి ఛాన్స్ లేదు. బరాబర్ తొక్కుతుడు, తొక్కినోడు తొక్కున పోతాడు. బుల్డోజర్ బాబా అంటాం మేమైతే.
కానీ అందరికీ న్యాయం జరుగుతున్నారు కదా వాళ్ళ.
బరాబర్ జరుగుతుంది న్యాయం అనేది, బరాబర్ జరుగుతుంది బాయ్.
అదే
ఎక్కడున్నా న్యాయం జరుగుతుంది. అది తెలుగు కూడా, హిందీ కూడా, నార్త్ కూడా, సౌత్ కూడా అని కాదు, ఓవరాల్
అ- అదే అన్ని అన్ని వర్గాలను కూడా సమానంగా చూస్తున్నారు.
సమానంగా చూస్తారు, సమానంగా చూస్తారు,
ఉత్తరప్రదేశ్ అంతోటి ఉన్నా కానీ ఏం గొడవలు జరుగుతలేవు అంటే అది యోగి ఆదిత్యనాథ్ వల్లనే.
జరుగుతుంది భయ్యా. నువ్వు యోగిని చూసుకో, మోడీ గారిని చూసుకో. మోడీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏమంటారు దీన్ని, కార్పొరేటర్ వాళ్ళ వైఫ్ కానీ మదర్ కానీ లేకుంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చనిపోతేనే ఒక వందల మందిని వేల మందిని పిలిపించేసి డీజేలు కట్టించి వాళ్ళని కట్టించి తీసుకుపోతారు. మోడీ గారి మదర్ చనిపోతే జస్ట్ ఆయన పక్కన ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ తప్పనిచ్చి ఎవరూ పోలే. యోగి వాళ్ళ అక్క ఇప్పటికీ హోటల్ పెట్టుకుని ఛాయ్ అమ్ముకుంటా చపాతి పిండి కలుపుకొని ఇప్పటికీ ఉన్నది. ఎవరు అవినీతి పాలు పడుతున్నారు? మన దగ్గర కొన్ని కోట్ల మంది వచ్చిన నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వందల కోట్లు వేల కోట్లు సంపాదించారు. ఎందుకు సంపాదించారు? ఎలా వచ్చినాయి ఆ డబ్బులు? ఎలా వచ్చినాయి చెప్పండి, లెక్క చెప్పండి. ఎందుకు వచ్చింది అంత డబ్బులు? మీకు ఎలా వచ్చింది? యూపీ యూపీ ముఖ్యమంత్రి ఉన్నాడు, వాళ్ళ అక్క ఇప్పటికే పిండి తీసుకుంటుంది. అంత కర్మ ఏం వచ్చింది? ఆమె కూడా ఏదో ఒక మూలన పెట్టుకొని కోట్లు సంపాదించుకోవచ్చు కదా, తమ్ముడిని పెట్టుకొని ఏదో చేసుకోవచ్చు. వాళ్ళు దేశం కోసమే పుట్టారు, అర్థమవుతుందా? నా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాముడు ఆయన రూపంలో ఆయన వచ్చి గుడి కట్టించుకుంటే, లక్ష్మణ్ రూపంలో వెనకనే యోగి ఉన్నాడు, ఆయన వెనకనే ఇంకా చాలా మంది ఉన్నారు. ఏమో మన రాజాసింగ్ ఉన్నాడు, తర్వాత మన బండి సంజయ్ ఉన్నాడు. వీళ్ళంతా కరసేవకులలో కరీంనగర్ నుంచి పోయిన వాళ్ళలో మనోళ్ళు పది మంది. నేను నాకు తెలుసు, ప్రతిదీ నాకు తెలుసు. బండి సంజయ్ అని కోసం ప్రతిదీ తెలుసు. మేము పార్టీ పరంగా అయితే మాట్లాడలేదు, నేను ఉన్నదానికి దేవుడి కోసం మాట్లాడతాను, దేవుని విధంగా తీసుకోండి అది. సో ఆ శ్రీరాముల వారిని మనస్ఫూర్తిగా తలుచుకొని అందరూ రామజపం చేసుకునిగా కోరుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంటుంది కదా. అది కాక పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మన దేశంలో ఇప్పుడు పెద్ద చాలా పెద్ద గుడి అనుకుంటా నాకు తెలిసి ఇప్పుడు. ఆ, అలాంటి రాముని చూడడానికి ఇంతమంది వస్తున్నారంటే చాలా హ్యాపీ ఉంది. మేము కూడా వెళ్ళాలనేసి అనుకుంటున్నాం.
ఉమ్.
నాకు తెలిసి రేపు చాలా మంది వస్తారు. ఎందుకంటే రేపు మనకు అంతగా ఫ్రీగా దొరకదు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునేంత.
ఫ్రీ ట్రైన్స్ అన్నారు, ఉన్నాయా లేవో అర్థం కావట్లే.
అది కూడా అంటున్నారు కానీ మనకి రేపు అయితే తెలుస్తుంది ఇక.
ఆ,
వెళ్ళేటప్పుడు అందరికీ తెలుస్తుంది. అన్న అంటే ట్రైన్స్ కానీ ఏదైనా ఫ్రీగా పెడతామనేసి అన్నారు కదా, అవి కూడా నిజము అంటే పెడతారనుకో దేవునికే కాబట్టి మనం ట్రావెల్ చేసేంత వరకు మనకు కూడా ఏం తెలియదు.
అవును. ఆ.
ఉమ్.
సో
అంటే ప్రతి ప్రతి హిందువుకు గర్వకారణమా ఇది?
చెప్పుకోవచ్చు, గర్వంగా చెప్పుకోవచ్చు. మన ఇప్పుడు హిందువులందరికీ ఇప్పుడు చాలా మంది అంటే అందరినీ నేను కొంతమంది ఉంటారు కదా గౌరవించే వాళ్ళు, గౌరవించే వాళ్ళకి దేవుడు చేయని వాళ్ళకి వాళ్ళ దృష్టిలో ఏమనుకుంటారో మనకు తెలియదు. గౌరవించే వాళ్ళకి అందరికీ ఒక మంచి ఏమంటారు ఫ్యామిలీకి అందరికీ స్వామి అందరిని మంచిగా చూసుకుంటాడనేసి అందరికీ చెప్పొచ్చు.
రేపైతే మనకు పెద్ద పండగ అనుకోవచ్చా?
చాలా పెద్ద పండగ. మీరు అంటే మీలాంటి అంటే మీడియాస్ అని చెప్పను, మీరు అక్కడ వీడియోస్ తీసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద స్వామిలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు. అలాంటి వాళ్ళు అక్కడ ఇంటర్వ్యూస్ తీసుకున్న వాళ్ళు అంటే స్వామి దేవుని గురించి కానీ హనుమంతుడు వీళ్ళ గురించి మనకు చాలా తెలియని విషయాలు కూడా చెప్తారు.
జీవిత సత్యం.
జీవిత సత్యాలు అందరు చెప్తారు. కాబట్టి మన లాంటి వాళ్ళు ఇలా మీడియా వాళ్ళు ఉండి అక్కడ వెళ్ళి మన వీడియోస్ తీసి యూట్యూబ్లో పెట్టుకొని ప్రతి ఒక్కరు చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది. అంటే రాని వాళ్ళు కూడా చూడలేకపోయినాం అంటే అక్కడ చెప్పేటి వినలేకపోయినామే అనే ఒక ఇది లేకుండా అందరు అక్కడికి పోయి చూడాలనే కాకుండా టీవీలో కూడా లైవ్ వస్తుంది. అంటే ప్రతి ఒక్కరు వెళ్ళి అక్కడ చూ.
హాయ్.
రేపు అయోధ్యలో రాములకు వారి గుడి ఓపెన్ అవుతుంది,
రామ మందిరం.
అవును,
దానిపైన మీ అభిప్రాయం?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఎన్నో వేల సంవత్సరాల నుంచి కళ అది. ఆ కళ రేపు నిజమవుతుంది, మామూలు విషయం కాదు. ఎందుకంటే దాని కింద అండర్ గ్రౌండ్లో కూడా ఆ ల్యాండ్కి సంబంధించిన ప్రతి విషయాలు కూడా దాంట్లో దాస్తూ ఉన్నాయని కూడా మనం యూట్యూబ్లో చూడటం జరిగింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అది. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల మంది వెళ్తున్నారు జనాలు. మన ఇండస్ట్రీ పరంగా కూడా చాలా మంది వెళ్ళిపోయారు. నార్మల్ ప్రజలు కూడా సందాల లెక్కన తీసుకొని ఇవ్వటం జరిగింది. ఒక్కొక్కళ్ళు కర్పూరం పెద్ద పెద్ద చేపించుకొని వెళ్తున్నారు. గంట బో మామూలుగా కాదు, చాలా మంచిగా చేసుకుంటూ వెళ్తున్నారు జనాలు. హిందూ అంటే ఏంటో మరి ప్రతి ఒక్కరికి కూడా తెలిసేటట్టు చేస్తున్నారు.
ఆ గుడి కోసం చాలా గొడవలు జరిగాయి ఇది వరకు.
జరిగాయి, జరిగినా సరే ఎక్కడ ఆగలేదు కదా. ఇప్పుడు మన దేశంలోనే అతివైన ఎత్తు బొమ్మ అంటది విగ్రహం. దాన్ని చూస్తాక మరి కోట్లలో వెళ్తున్నారు జనాలు, లక్షల్లో కూడా కాదు.
ఈ క్రెడిట్ ఎవరికి ఇవ్వచ్చు అంటారు?
ఏంటి ఎవరికైనా నరేంద్ర మోడీ.
అన్నా అన్నా
కన్ఫామ్ నరేంద్ర మోడీ వల్లే సాధ్యమైందంటారా?
ఎస్ ఎస్ ఆయన లేనిదే అవదు. ఆయన ఉన్నాడు కాబట్టి ఈ రోజున రేపొద్దున ఓపెనింగ్ అవుతుంది. అది అది
రాముల వారి గుడి అయోధ్యలో వెలిసిందంటే నరేంద్ర మోడీ కారణంగానే అని కన్ఫామ్గా చెప్పొచ్చు అంటారా?
కన్ఫర్మ్, అది హండ్రెడ్ పర్సెంట్. అది ఆయన లేనిదే అవదు కూడా. అది thank you.
ఓకే, thank you.
మీరేమన్నా వెళ్తారా ఫ్యూచర్లో?
నడుచుకుంటూ వెళ్ళాలేక ఏం చేయాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. నిన్న కూడా నా షూ ఊడిపోయిన ఎత్తే పక్కన నడుచుకుంటూ వెళ్తారు రోడ్డు మీద, యూట్యూబ్లో అలా పెట్టేశాడు, అయోధ్య నడుచుకుంటూ వెళ్ళే బెజవాడ కృష్ణ అని.
హాయ్ హాయ్.
రేపు అయోధ్యలో
రామ మందిరం
ఆ,
రామ మందిరం.
ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! చాలా అంటే చాలా సంతోషంగా ఉంది బ్రో.
ఉమ్,
ఆ! చాలా సంతోషంగా ఉంది.
ఉమ్,
నేను అక్కడ లేనందుకు చాలా బాధపడుతున్నాను.
ఉమ్,
సో నాకు అక్కడ ఉంటే ఇంకా బాగుండు అని అనిపిస్తుంది.
ఉమ్. అంటే కొందరు ఈ విషయమై విద్యా సంస్థలు కానీ అన్నదానం చేయొచ్చు కానీ గుడి ఎందుకు అయ్యి అని అంటున్నారు కదా, వాళ్ళపై మీరేమంటారు?
అది పిచ్చి వాళ్ళు అలాంటి కూతలు కూస్తా ఉంటారు. ఉంటది కదా నరం లేని నాలుక అన్నట్టు వాళ్ళకి పని ఉండదు కదా, అలాంటివి కూస్తా ఉంటారు అంతే.
ఉమ్. ఆ, యా. ఆ,
వాళ్ళని పట్టించుకోకూడదు మనం, అంతే.
ఉమ్. అంటే మీరు ఏమన్నా వెళ్ళే ఛాన్స్ ఉందా అయోధ్యకి?
నేను ఇంకే రేపే కదా బ్రో, నేను వెళ్ళలేను ఇంకా.
ఉమ్, ఉమ్. అంటే ఇంకా ఒక నెల దాకానే ఉంటది కదా.
యా, తర్వాత వెళ్తా నేను.
ఉమ్,
యాక్చువల్లీ నేను రాజమండ్రి వెళ్ళాను.
ఉమ్.
ఆ, ఇది కూడా నేను తర్వాత వెళ్తాను నేను మళ్ళీ.
అంటే ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి గొడవలు జరిగాయి కదా, మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి అయితే మనకైతే వచ్చింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఆ విషయమే?
అవును. ఉమ్. చా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది.
ఉమ్, ఉమ్,
సో నేనైతే ఇప్పుడు ఇది కాకపోయినా తర్వాత అయినా అయోధ్యకి కంపల్సరీ వెళ్తాను నేను, డెఫినెట్లీ.
ఉమ్. ప్రతి హిందువు గర్వించదగ్గ విషయమా?
ఎస్, గర్వించదగ్గ విషయమే.
ఉమ్,
సంతోషం అనిపిస్తుంది. రేపు ఇరవై రెండో తేదీ అత్యంతలు పెట్టినారు, నెత్తిన వేసుకొని రాముల పటం వేసి ఆయనకి దర్శనం చేసుకొని పూజ చేసుకోవాలంట.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఢిల్లీలో
మళ్ళీ మీరు ఎప్పుడైనా వెళ్తారా అక్కడికి?
అక్కడికి వెళ్ళాలంటే ఎప్పుడు వెళ్ళాలి మేము ఢిల్లీకి?
అంటే
అక్కడ మా డోన్ పక్క కొత్తపల్లె.
ఆహా,
ఆ పల్లెటూరు మాది,
ఆహా,
డోన్ డోన్ డోన్.
డోనాచలం మాది.
ఆహా, ఆహా,
అంత దూరం వెళ్ళలేములే మేము. ఏదో వాళ్ళు పెట్టినది మేము పూజ చేసుకొని ఆయన దర్శించుకుంటాం అంతే.
ఆహా, ఆహా. అంటే చాలా సంవత్సరాల కింద ఆ రాముడు పుట్టిన ప్రదేశం కదా, అయితే ఇప్పుడు మళ్ళా చాలా సంవత్సరాలు అక్కడ లేకుండా రాముడి గుడి మళ్ళా కట్టి చేసేందుకు మీకు ఇప్పుడు అంటే ఆ హిందువులకు అన్నందుకు గొప్ప గర్వకారణమేనా?
గర్వకారణమే, మంచిదే, కట్టించిన దానికి మంచిదే, సంతోషమే.
ఉం? ఉం.
మీరు అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నారా కట్టేయనందుకు?
ఫీల్ అవుతున్నారా?
అంత హ్యాపీగా ఉన్నాంలే.
ఉం.
అంటే మంచిదే అంటారా కట్టేస్తే?
రా
మంచిదే మంచిదే, కట్టించిన దానికి మాకు సుధారాల కల్లా మంచిదే.
అంటే కొంతమంది అంటున్నారు గుడి బదులు ఒక పది మందికి ఇరవై మందికి భోజనాలు పెట్టొచ్చుగా అంటున్నారు.
ఆ, రాముని గురించి
భోజనాలు కూడా పెడితే కూడా మంచిదే.
ఉం.
అన్నీ జరిగినాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా రేపు ఇరవై రెండు అత్యంతలు తెచ్చి బాగా భోజనాలు కూడా పెట్టి తొలిగా బచ్చాలు చేసి దేవుని కాడ కూడా టెంకాయలు కొట్టించి తలకబెట్టి వచ్చినారు మా ఊర్లో కల్లా కూడా.
ఉం. ఉం. ఆహా. రాముని గురించి ఏమైనా చెప్తావా?
ఇంకా ఏం చెప్పలేదు,
ఉం.
దాని గురించి మింతే చెప్పేది. ఇంకా
అంటే మీ చిన్న ఉన్నప్పుడు ఎప్పుడైనా రాముని కథ చెప్పేవాళ్ళ?
ఎవరు చెప్పలేరు ఇంకా మాకు చిన్న ఉన్నప్పుడు.
ఉహు.
చెప్తారు, చెప్పేదాన్ని మాకు ఏడొస్తుంది.
ఉహు.
చదువుకున్న వాళ్ళ కదా అన్ని బుక్ చూసి చెప్తారు.
సినిమాలు వచ్చేటివే రాముని గురించి? ఆ.
సినిమాలు కూడా వస్తుండే, ఎన్టీ రామారావు, బాలకృష్ణవి అట్లాంటివి చూసినా కానీ ఇంకా ఈ భారతం చెప్పనీకి రాదు మాకు.
ఎన్టీ రామారావు అలా ఇప్పుడు కాలంలో వస్తలేవు కదా దేవుని గురించి.
ఇప్పుడు రావు, ఇప్పుడు యావ రావు, యావో అంతా ఎగురులాడేది దుంకులాడేది వస్తాయి ఇప్పుడు. అవి అప్పుడు దేవతలు వస్తుండే, లవకుశ వస్తుండే, రామాయణం వస్తుండే.
ఉం. ఉం.
ఇప్పుడు యాదిలే ఇంకా
అంటే పెద్దలను ఎలా గౌరవించాలో అప్పుడు తెలిసేది, ఇప్పుడు తెలుస్తలేదు అంటారా?
తెలుసు మరి.
ఆ?
అట్లాంటి సినిమాలు వస్తే జనాలు మారుతారంటావా?
తెలుస్తా మారుతారు మరి. అప్పుడు ఇట్లాంటివి వేస్తారా? ఇప్పుడు సినిమాలు చూస్తారా మీ అత్తలు?
అంటే కొద్దిగా అంటే గ్రాఫిక్స్ తోని కొద్దిగా అంటే చేంజెస్ చేసి చేస్తే ఒకవేళ జనాలు మంచి అంటే ఎలా ఉండాలా, ఎలా మర్యాద ఇవ్వాలా అనేటివి తెలుస్తాయి కదా అని అంట.
మారుతారంటవా? యా మారరు ఇప్పుడు.
మారారా?
అప్పటోళ్ళ కానీ ఇప్పటోళ్ళు ఎవరు మారరు.
అయితే రేపు రాముంది చూస్తావా టీవీలో?
చూస్తాం చూస్తాంలే.
చూస్తారా?
రేపు పొద్దున అంటే సాయంత్రం వరకు చూసుకుంటుంటాం, చూస్తాం.
చూస్తారా?